హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 185వ స్పెషల్ కాటన్ అండ్ మనకి వచ్చేసరికి the best offer sale video అనమాట. అండ్ కాటన్ లో ఇప్పటి వరకు అంటే కాటన్ స్టార్టింగ్ స్టేజ్ లోనే ఆఫర్లు ఏంటి, ఈ హంగామా ఏంటి అనుకుంటున్నారా? మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగానే ఈ రోజు ఆఫర్ల జోరైతే ఉండబోతుందండి. ఈ రోజు అంతా కూడా కాటన్ లో మనకి వచ్చేసరికి మంచి ఆఫర్ సేల్ తోనే కాటన్ కలెక్షన్ అనేది మన వీడియోలో స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు అభయాంజనేయ నుంచి మనమైతే కాటన్ అనేది రిలీజ్ చేయలేదు. అండ్ ఫస్ట్ వీడియోనే the best వీడియోనే అన్ని రకాల కాటన్ బ్రాండెడ్స్ అనమాట. ఆల్మోస్ట్ ఒక 10 to 15 బ్రాండెడ్ కాటన్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాము. అన్ని కూడా విత్ బ్లౌజ్, అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్. కొన్ని వచ్చరికి మనకి 399 ఉంటాయి, 349 ఉంటాయి, మనకి వచ్చరికి ఇంకా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి కూడా ఉంటాయి అనమాట. అన్ని కలిపి ఒక్కటే ప్రైస్ కి మిక్స్డ్ కలెక్షన్ లాగా ఈ రోజు the best offer జోరైతే మీకు ఇవ్వబోతున్నాం. అది కూడా కాటన్ లో అనమాట. ఇది మీకు అసలు లిమిటెడ్ స్టాక్, అంటే వస్తూనే ఉంటుంది లేండి, కానీ అయితే మాత్రం ఇంత ఆఫర్ తెలీదు.
కాకపోతే ఏ కంపెనీలు వస్తాయి ఏంటనే తెలియదు.
దానికి తోడు ఇంత ఆఫర్ ఇవ్వటం అనేది మాత్రం ఫస్ట్ వీడియో ఒక స్పెషల్ గా ఉండాలి కాటన్ వీడియో అని చెప్పేసి ఫస్ట్ వీడియోని ఆఫర్లతో మీ ముందుకైతే వచ్చేసామండి. ఇంతకీ మన క్లియర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. అండ్ షాప్ పేరు వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces and Vaishnavi complex లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 9 అండి. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి చక్కగా ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. పక్కనే సిమ్స్ కాలేజ్ అయితే ఉంటుంది. 185 కాటన్ స్పెషల్ వీడియో సేల్ అయితే మీ ముందుకైతే వచ్చేసింది. లేట్ చేయకుండా కాటన్ లో ఆ బ్రాండెడ్స్ ఏంటి, అన్ని కలిపి ఒకటే ప్రైజెస్ కి ఎలా ఇవ్వబోతున్నాము అనేది అయితే చూడండి.
దాంట్లో ఇంకో శారీ.
ఇంకోటి రివీల్ చేయాలి ఫస్ట్. వీడియోలో చెప్పే ప్రైస్ రిటైల్ ప్రైస్, హోల్సేల్ వాళ్ళకి అండ్ మీకైతే ప్రైస్ అనేది హైడ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ కాటన్ సమయంలో మీ లాభాలు మరింత ఎక్కువగా రావాలి, మీకు మరింత ఎక్కువగా అనుకూలంగా ప్రైస్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో కాటన్ ప్రైస్ ని హైడ్ చేశాము. అండ్ రీసెల్లర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంకొకటి సెట్ వైజ్ తీసుకోవాలన్న రూల్ లేదు, అలానే మనకి ఇంత బిల్ చేయాలన్న రూల్ లేదు. మీకు నచ్చిన కలెక్షన్, నచ్చిన డిజైన్, నచ్చిన కలర్స్ లో మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. బిల్ కూడా మనం ఎటువంటి ఆప్షన్ అయితే పెట్టలేదన్నమాట, అది కూడా గమనించండి. సో నెక్స్ట్ అయితే లేట్ చేయకుండా కలెక్షన్ అయితే షేర్ చేయాలనిపిస్తుంది. కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
నేను వీడియోలో కూడాను మీరు అలా సెలెక్ట్ చేసుకోవడం కోసమే ఇది వచ్చి ఫస్ట్ బ్రాండ్.
సో కలర్ చార్ట్ కూడా కంగారు పెట్టకుండా మనం ప్రతి కలర్ అయితే చూపిస్తామండి. అండ్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ అండ్ లావెండర్ విత్ మనకి వచ్చేసరికి yellow and honey colour border, అలానే మెరూన్ రెడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి బ్రౌన్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. 2 లైన్స్ పెడదామా? ఓకే అండి. సో విత్ బ్లౌజ్ మనం ఒకసారికి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ఓపెన్ చేద్దాము. నిండు ఎమరాల్డ్ గ్రీన్ పచ్చ విత్ మనకి వచ్చేసరికి మంచి హనీ కలర్ కాంబినేషన్ అనమాట. సో చాలా కలర్స్ ఉన్నాయి. హ్యాపీగా మీకు నచ్చిన కలర్, మీకు నచ్చిన డిజైన్ మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చండి. రీసెలర్స్ కి టార్గెట్ ఎన్ని పెట్టారండి?
10 శారీస్ మేడం, only for 10 saris.
just ఒక 10 శారీస్, 15 కాదు 20 కాదండి. మీకు నచ్చిన పళ్ళునా బార్డర్ కలరే మనకి పళ్ళు వచ్చింది.
పళ్ళు పళ్ళు
ఓకే, బ్లౌజ్ అండి.
రన్నింగ్ శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ చూపిద్దాం మేడం.
ఓకే, సో ఒకసారికి పళ్ళు బ్లౌజ్ అనేది డీటెయిల్స్ ఇచ్చేస్తే మీకు డౌట్ లేకుండా ఉంటుంది. పక్కా బ్లౌజ్ ఉంటుందండి. మనం చూపించి ఇప్పుడు ఏ బ్రాండ్ అయినా కూడా, ఏ కలెక్షన్ అయినా కూడా video end of the part వరకు ఎవ్రీ సారీకి మీకు బ్లౌజ్ అనేది పక్కా వస్తుంది అనమాట.
ఇదిగోండి,
కొలతలు కూడా మీకైతే నిక్కచ్చిగా ఉంటాయి అండ్ కలర్ గ్యారంటీ ఉంటుంది. విత్ మీకు ఎవ్రీ సారీ చాలా డీటెయిల్ గా అయితే చూపించడం కూడా జరుగుతుంది. నిండు మనకి మెహందీ గ్రీన్, అలానే మనకి వచ్చరికి గోరింటాకు కలర్ అండి. ఈ గ్రీన్ చూడండి, అరిటాకు పచ్చ అయితే వచ్చింది.
పిక్స్ తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం క్లారిటీగా పిక్ తీయండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత దాని మీద టిక్ మార్క్ చేసే షేర్ చేయండి. నేను అందుకోసం మీకు రెండు రెండే చూపిస్తున్నాను. ఈ రెండులో మీకు ఏది కావాలి దాని మీద టిక్ మార్క్ చేయండి.
సో చాలా సాఫ్ట్ గా ఉంది మెటీరియల్ అయితే మాత్రం. చూడండి, ఎవ్రీ సారీ
హోల్సేల్ బల్క్ గా తీసుకుంటాను అన్న వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తానండి.
వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తానంటున్నారు రీసెల్లర్స్. అయ్యో మేము రాలేకపోతున్నామే, దూరంలో ఉన్నామే అనుకునే వాళ్ళకి అది కూడా ప్రాబ్లం లేదనమాట. హ్యాపీగా మీకు వచ్చేసరికి రీసెల్లింగ్ చేసుకోవడానికి ఇంకా నచ్చిన కలర్స్, అంటే మీ ఇళ్ళ దగ్గర లైట్ కలర్స్ నడుస్తాయా, డార్క్ కలర్స్ నడుస్తాయా అని చెప్పి మంచి డిజిటల్స్ కూడా ఉన్నాయండి. సో నైస్ అండి, వెరీ నైస్. చూడండి కలర్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. అవును, మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. సో బ్లౌజ్ పీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో మిస్ చేసుకోవద్దండి. Very very classy colours, classy designs అనమాట. అండ్ మంచి కుంకుమ ఎరుపు కలర్ కి రామా గ్రీన్ కలర్ బార్డర్. అండ్ మనకి వచ్చరికి ఇటుకరా కలర్ కి వచ్చరికి మనకి వచ్చరికి గ్రీన్ షేడ్. ఇది చూడండి మంచి చామంతి గ్రీన్ అండి, చామంతి గ్రీన్ కలర్ కలంకారీ బార్డర్. అలానే మంచి రత్నావళి బ్లూ కలర్ కి హనీ కలర్ బార్డర్. ఇది డబుల్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చరికి మంచి కనకాంబరంలో డార్క్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అండ్ చామంతి కలంకారీ వచ్చింది. ఇది ఎట్లా ఉందో చూద్దామండి. చిన్న బార్డర్ వచ్చింది. Very very nice. Okay, sari fabric కూడా చాలా కంఫర్టబుల్ గా ఉందండి, చాలా కంఫర్టబుల్ గా ఉంది.
వీటిలో ఒకటి రెండు ఏంటంటే మల్మల్ కాటన్ కూడా కలుస్తాయండి.
అవును, యాజ్ మల్మల్ ఫీల్ కలిగింది.
ఇలా మిక్స్డ్ కలెక్షన్ లాగా ఇస్తున్నాం కాబట్టి ఒకటి రెండు ఐటమ్స్ మనం మల్మల్ కూడా కలిపేస్తున్నాను.
వావ్,
ఇది వచ్చేసి మల్మల్ కాటన్.
రియల్లీ రియల్ అది ఫ్యాబ్రిక్ తెలుస్తుంది నాకు బాగా. ఇది వచ్చేసరికి మనకి మంచి పింక్ షేడ్ అండి, లావెండర్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇదేమో మనకి వంకాయ కలర్, హనీ కలర్ బార్డర్ అయితే వచ్చింది. రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ.
ఇవన్నీ కూడా అండి మీకు ఫ్రెష్ విత్ కవర్ ప్యాక్ తోనే వస్తాయండి. మనం వీడియో కోసం ఏంటంటే అన్ని తీసి కవరు ఫోటో అన్ని ఉంటాయి.
మీకు ఎవ్రీ కలర్ డీటెయిల్ గా ఇవ్వాలని చెప్పేసి మీకు కలర్ చార్ట్ చాలా బాగా.
అవి
ఇది పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి రెడ్ విత్ మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. జస్ట్ మన ప్రైస్ ఇంకా మనం రివీల్ చేయలేదు, రిటైల్ ప్రైస్ అనేది.
ఇలా వస్తుంది. ఇది కవరు ఫోటో.
అది కూడా తీద్దామండి కవర్ లో చక్కగా. ఇదిగోండి, ఇలా ఎవ్రీ సారీ మనకి వచ్చరికి పెద్ద బుక్ ఫోల్డ్ వచ్చింది కాబట్టి మనకి పోస్టర్ కూడా ఇలా మనకి పెద్ద ఫోల్డే వస్తుంది అనమాట. అండ్ బ్రాండ్ అన్ని కూడా రాసుంటే మనకి బ్లౌజ్ అన్ని కనబడుతూ ఉంటాయి. ఇలా మీకు పంపించేటప్పుడు ఏంటంటే మీకు నీట్ గా ఫినిషింగ్ అనేది ఇచ్చి పంపిస్తాము. అండ్ బాగుందండి డిజైన్, అరిటాకు పచ్చ విత్ మనకి లక్స్ గ్రీన్ కలర్. ఇది వచ్చరికి చూడండి వైన్ విత్ మనకి వచ్చరికి నిండు మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ కి మెరూన్ రెడ్ కలర్ అన్నమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ విత్ మనకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. ఇదే కలర్ లో మనకి ఇంకో కలర్ అనమాట, బ్రౌన్.
ఓ నైస్, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇంకా ప్రైస్ చెప్పలేదండి మాకు.
ఇవన్నీ అన్ని సింగిల్ తీసుకుంటే 329 పడుతుంది. అదే కనుక మీరు 10 కన్నా ఎక్కువ తీసుకుంటే రేట్ మారుతుంది. అదనేది రేట్ నేను రివీల్ చేయట్లేదు.
ఓకే, సో చక్కగా 10 ఎబో తీసుకునే వాళ్ళకి ఏంటంటే కంప్లీట్ గా హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తారనమాట. ఇది కూడా మనకి మల్మల్ ఫీల్ వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉంది. నిండు ఎలిఫెంట్ ఆఫ్ గ్రే కలర్ కి మనకి మెరూన్ రెడ్ కలర్ బార్డర్, అలానే మనకి బ్రింజాల్ కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ అండి. సో ఇది చూడండి, మల్టీ కలర్ బాందిని అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ చెప్పాం కదండి, మనకి అన్ని కూడా different different cotton sarees, different different brands అన్ని కలిపి ఒక్కటే ప్రైస్ కి తీసుకొచ్చి ఇలా మనకి ఫస్ట్ వీడియో అండ్ మన ఛానల్లో రిలీజ్ అవుతున్నటువంటి కాటన్ వీడియో ఈ 20
మనకన్నీ కలిపేం రాలేదండి, అన్ని మనం వేరువేరు తీసుకొచ్చి రేట్లన్నింటినీ కలిపి మనం యావరేజ్ చేసుకొని పెడుతున్న ఐటమ్ ఇది.
వేరువేరుగా వచ్చినాయి. ఈ 2025 లో మనం ఇస్తున్న కాటన్ వీడియో అభయ ఆంజనేయ నుంచి ఫస్ట్ వీడియో, అందుకని చెప్పేసి ఇలా స్పెషల్ ప్రైస్ అయితే తీసుకొచ్చారు.
ఫస్ట్ వీడియో.
ఇది కూడా మనకి వచ్చరికి పళ్ళు అంతా డిజిటల్ అయితే వచ్చింది డిజైన్ కూడా. ఇది కూడా చాలా బాగుంది, మంచి ట్రయాంగిల్ షేప్ అయితే వచ్చింది. కింద బార్డర్ చిన్న బార్డర్ అయితే వచ్చింది అనమాట. అండ్ అన్నిటికీ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, గమనించండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి బ్లౌజ్ కూడా తీసుకోవాలి అంటే చూసి తీసుకోవాలి అన్న ఫీల్ ఉంటే మాత్రం 10 ఎబో ఎవరైనా తీసుకునే వాళ్ళకి కంపల్సరీగా వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది చూడండి, మనకి వచ్చరికి మంచి నెమలి పింఛం డిజైన్ అయితే వచ్చింది. నెమలి పింఛం బ్లూ కలర్ మీదే అనమాట.
వీడియో కాల్ అనేది మాత్రం కంపల్సరీగా తీసుకుందాం అనిపించిన వాళ్ళు మాత్రమే వీడియో కాల్ చేయండి.
అంటే ఎందుకంటే టైం పాస్ కి వద్దు అంటున్నారు, ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారండి. ఎవరి టైం ని ఎవరి మినిట్ ఆఫ్ టైం ని మనం వేస్ట్ చేయకూడదు కదా, అందుకని చెప్పారనమాట. కంపల్సరీగా మాకు కలెక్షన్ నీడ్ ఉంది, కంపల్సరీగా మాకు కావాలి అన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తామని మేము కూడా ముందుకు వస్తున్నాము. మీరు అది ఉద్దేశించి మీరైతే చక్కగా మిస్యూజ్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలంకారీ డిజైన్ అండి,
దాదాపుగా ఈ మధ్య కన్నా ఎవరు మిస్యూజ్ చేయలేదులేండి. కానీ ఒక మాట చెప్తే మంచిదని నేను చెప్తున్నాను. అంతకుముందు ఇలాంటి టైం పాస్ బాగా చేసేవాళ్ళు, ఇప్పుడు అసలు ఆ దేవుడు టైం పాస్ కాల్స్ ఏం రావట్లేదు.
చాలా బాగున్నాయి. కొన్ని ఓపెన్ చేద్దామండి మధ్య మధ్యలో ఒకటొకటి. సో నిండు మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్. ఎంతండి రిటైల్ ప్రైస్? 320, 329 రూపాయలు.
329.
మినిమం 10 సారీస్ ఎబో ఎవరైనా తీసుకుంటే ప్రైస్ ఎంత అంటే మేము ఇంకా చెప్పలేదండి, ఎందుకంటే చెప్పకపోవటం మంచిది. రీసెల్లర్స్ కి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి చాలా ప్లస్ అవుతుందని చెప్పేసి ఆ ప్రైస్ మనమైతే హైడ్ చేసామన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుంది. అండ్ షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బాగుందో, రియల్లీ నైస్ అండి. 10 తీసుకోమన్నామని చెప్పేసి 10 తీసుకోవాలన్న రూల్ కూడా లేదు. ఎవరైనా ఇంకోటి చేయొచ్చు, ఒకటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇద్దరు పెద్దోళ్ళు అలా వాళ్ళు రిలేటివ్స్ అలా ఉంటే హ్యాపీగా 10 తీసుకుంటే మీకు సర్ప్రైజ్ ప్రైజ్ కూడా వస్తుంది అనమాట.
అమ్ముకునే వాళ్ళకే ఇది ఉపయోగించుకోవాలని లేదు. కొంచెం మనం కనుక కొంచెం అలా అలా తెలివి కనుక ఉపయోగించేసుకుంటే చక్కగా మన రిలేటివ్స్ మనమే కనుక తీసుకున్నాం అనుకోండి, 10 చీరలు హ్యాపీగా తీసేసుకోవచ్చు.
మీకు బ్లౌజులు కావాలంటే బ్లౌజులు చూపిస్తాను, బ్లౌజులు లేకుండా కావాలంటే బ్లౌజులు
ఆ హోల్సేల్ ప్రైస్ ఏదో మనమే బెనిఫిట్ కూడా పొందొచ్చు అనమాట. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసరికి మంచి ash colour with grey colour combination అండి. రియల్లీ నైస్ అండి. ఇప్పటి వరకు వచ్చిన డిజైనే రాలేదు. మీరైతే గమనిస్తే అన్ని కూడా డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మనమైతే షేర్ చేసామన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా border patterns and sari patterns కనుక గమనిస్తే మనకి అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయండి. జస్ట్ ప్రైస్ 329 రూపాయలు, షిప్ అయితే అడిషనల్ గా ఉంటుంది.
అంటే ఒక్కొక్క క్లాత్ బట్టి ఒక్కొక్క
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అన్ని రకాల డిటిడిసి సర్వీసెస్, అన్ని రకాల ప్రొఫెషనల్ సర్వీస్ సేమ్ ఉంది.
ఇది అనుకోండి 15, ఇదైతే 12
ఎవరైనా సిస్టర్స్ అలా తీసుకున్నా ఓకే. అన్ని రకాల ప్రొఫెషనల్ సర్వీసెస్, అన్ని రకాల కార్గోస్, ఆర్టీసీలు, అన్ని రకాల ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. మీ కలెక్షన్ మీది.
బల్క్ పర్చేస్ చేసిన వాళ్ళు నియర్ బై దాదాపుగా ఆర్టీసీ ప్రిఫర్ చేసుకోండి, ఎందుకంటే మీకు కూడా షిప్పింగ్ అనేది తక్కువ పడుతుంది.
ఇప్పుడు మనం ఒక షార్ట్ రిలీజ్ చేసాము, శ్రీలీల చీరలు 349 రూపీస్ అని చెప్పేసి.
12 చీరలు, 15 చీరలు
అందులో పెట్టగానే మనకి అభయాంధ్ర నుంచి కట్ సారీస్ కావాలి అని చెప్పి అడిగేశారు. కట్ సారీస్ వీడియోస్ కూడా యాక్చువల్లీ
దీని నెక్స్ట్ డేనే రిలీజ్ చేస్తానండి. కట్ సారీస్ కూడా స్టాఫ్ సరిగ్గా లేక కొంచెం డిలే అవుతున్నాయి.
కట్ సారీస్ కూడా అది కూడా అయితే అవునవునవును. కానీ ఎవరికైనా నీడ్ ఉంటే మాత్రం మీరు కాంటాక్ట్ అయిపోండి.
నార్మల్ వేరు, మళ్ళీ దీనికి ఏంటంటే మనం గంజి పెట్టకూడదు.
మీకు ఏం కావాలి, 2 కట్స్ కావాలా, 3 కట్స్ కావాలా, బిట్స్ కావాలా, ఫుల్ సారీస్ లో 2 కట్స్ కావాలా, ఎలా కావాలి అన్న డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మరి మీకైతే కలెక్షన్ అయితే మీకు పంపిస్తారు.
అవునండి, అర్థమైంది
అండ్ మంచి ద్రాక్ష కలరు, అలానే ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి మంచి హనీ కలర్ కేమో రెడ్ కలర్ కాంబినేషన్, అలానే థిక్ నావీ బ్లూ విత్ మనకి maroon red colour, and one more beautiful yellow, అంటే ఎల్లో బార్డర్ వచ్చింది.
ఇది బాక్స్
అలానే మనకి వచ్చేసరికి ఇంకు బ్లూ షేడ్ అనమాట.
దీంట్లో 12 చీరలు వస్తే 15 15 డిజైన్స్
ఇది కూడా చూడండి, వంకాయ కలర్ కి వచ్చేసరికి తేనె కలర్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి వచ్చేసరికి వైన్ కలర్ కి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సూపర్ అండి. ఎవ్రీ కలర్
లిమిటెడ్ స్టాక్ అంటున్నారు. ఎన్ని చీరలు ఉన్నాయనుకుంటున్నారా? ఒక 300 శారీస్ ఉన్నాయండి. లిమిటెడ్ అంటే మరి 50-60 ఏం కాదు.
అంతా మిక్స్డ్ కలర్.
లిమిటెడ్ లో మీకు వచ్చేసరికి 300 చీరలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. Wow, nice colour, nice design. ఇది డబుల్ బార్డర్ వచ్చింది, ఇది కూడా లైన్ బార్డర్ అయితే వచ్చింది. బాటిల్ గ్రీన్ అండ్ మనకి maroon red colour Kalamkari border అనమాట. అండ్ అలానే చూడండి, చాలా నిండు నాచు గ్రీన్ కలర్ అయితే వచ్చింది. సో నైస్ అండి, సో నైస్. ప్రతి సారీకి ఇప్పుడు మీరు చూసిన ఈ సారీస్ అన్నిటికీ మీకు బ్లౌజ్ అయితే ఉంటుంది. ప్రతి సారీకి మీకు బ్లౌజ్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అలానే మీరు 10 సారీస్ కనుక ఎవరైనా తీసుకున్నారు అంటే మీకు ప్రైస్ కూడా ఇంకా తగ్గిస్తున్నాము. ఇది కూడా మీరైతే గమనించండి. ఎవ్రీ సారీకి బ్లౌజ్ ఉందండి. ప్యూర్ కాటన్. వీటిల్లో మనకి రకరకాల బ్రాండెడ్ కాటన్ సారీస్ ఉన్నాయి. ఫస్ట్ వీడియో ఇస్తున్నాం కాబట్టి ఈ ఇయర్ కి శుభప్రదంగా మీకు ఏదైనా బెనిఫిట్ ఇవ్వాలని అన్నింటినీ కలిపి ఒక ప్రైస్ అయితే చేశామన్నమాట.
అన్నిటినీ కలిపి మనం ఒక ప్రైస్ అయితే చేసామండి. అండ్ 10 సారీస్ తీసుకునే వాళ్ళకి వచ్చేసరికి కంపల్సరీగా మీకు ప్రైస్ అనేది కంపల్సరీగా మీకు అయితే తగ్గిస్తారు. అది ఎంత అనేది హైడ్ చేయడమే మంచిది. మీరు ఒక లాభం, ఒక రూపాయి లాభం వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటుందండి, గమనించండి. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ప్లేస్ చేంజ్, ఎందుకంటే అటు ఫుల్ కస్టమర్స్ అయితే ఉన్నారనమాట. అండ్ కస్టమర్లకి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి మనమే కొంచెం బయటకు వచ్చేసి వీడియో షూట్ అయితే చేస్తున్నాము. అండ్ ఇప్పుడు ఇక్కడ మీకు 2 డిజైన్స్ చూపిస్తాము. ఆ 2 డిజైన్స్ చూస్తూ మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ డిజైన్ అయితే చూడండి. అండ్ ఇది ఫస్ట్ డిజైన్. అండ్ ప్రతి డిజైన్ లో మీకు 8 కలర్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ గ్రీన్ షూర్ అండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కొంచెం
ప్యూర్ మెత్తటి కాటన్ అయితే వస్తుంది అనమాట.
ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఇక్కడ ఏ కలర్ అయితే ఉంటుందో ఆల్మోస్ట్ మనకి ఆ కలరే కవర్ అవుతుంది. అలానే మనకి maroon and orange colour combination, wow beautiful. మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్. అలానే మనకి బ్రిక్ షేడ్ కి వచ్చేసరికి మనకి మంచి అంటే మ్యాంగో ఎల్లో, రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. మెరూన్ విత్ మనకి ఎల్లో కలర్, వంకాయ కలర్ కి ఏమో పింక్ షేడ్ అయితే వచ్చింది. ఇందులో డిజైన్ చూసాం కదండి, ఒకసారి మాకు ఓపెన్ పిక్ చూపించండి. పళ్ళు అనేది మనం మిస్ అయ్యాం కదా, కలంకారీ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ చూసాము, ఇంకా బ్యాలెన్స్ ఉన్న పళ్ళు కూడా చూసేస్తే మనకి హ్యాపీ కదా. ఇదిగోండి కలంకారీ మనకి పళ్ళు అయితే వచ్చిందనమాట. ఫస్ట్ డిజైన్ లో 8 కలర్ చార్ట్ అయితే చూసారు. ఇప్పుడు సెకండ్ డిజైన్ లో కూడా 8 కలర్ చార్ట్ చూపించి ప్రైస్ రివీల్ చేసి ఒక ఆఫర్ నడుస్తుంది, అది కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Second design, first of all design అనేది చూడండి. అండ్ మనకి వచ్చేసరికి ఇలా కింద వచ్చేసరికి కలంకారీ బార్డర్, మిడిల్ ఆఫ్ లో కలర్ వచ్చింది. అలానే మనకి పైన అంతా కూడా బాడీ కలర్ అనమాట. ఇక్కడ కూడా సేమ్. అండ్ రిలేటెడ్ గా మనకి బ్లౌజ్ పళ్ళు ఎలా వస్తుందండి? సో డబుల్ బార్డర్ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ ఏమై ఉంటుందో, కింద కలంకారీ ఉంటుందో మనకి పైన కలర్ ఉంటుందో ఒక్క లుక్ అయితే వేద్దాము. అండ్ షూర్ అండి, ఒకసారి సారీ ఓపెన్ పిక్ అయితే ఇద్దామండి. రియల్లీ నైస్ అనమాట పళ్ళు.
పళ్ళు పార్ట్
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఏమి ఇంతకీ పడదు. సో బ్లౌజ్ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ అయితే చూద్దాము. వైన్ విత్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్, అలానే మనకి బ్లూ విత్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి వంకాయ కలర్ కి ఏమో మనకి వచ్చరికి పెసర గ్రీన్, అలానే మనకి మెరూన్ విత్ మనకి పెసర గ్రీన్ అనమాట. 2 డిజైన్స్ లో 8 8 కలర్స్ చొప్పున మనం అయితే షేర్ చేసాము. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం
339 పడుతుందండి.
339 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇంకో సర్ప్రైజ్ అయితే ఉంది.
అది కూడా రిటైల్ ప్రైస్ చెప్తున్నాను నేను. మీకు హోల్సేల్ ప్రైస్ కావాలంటే రెండు డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఈ రెండు డిజైన్ లో మీకు నచ్చిన 8 శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ లో తీసుకుంటారో ఆ డిజైన్ లో తీసుకుంటారో మీ ఇష్టం. 8 శారీస్ అనేది తీసుకున్నారు అంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
ఓకే. సో మినిమం అంటే ఏంటంటే 16 చీరలు చూపించారు. 8 అనేది మీరు కనుక తీసుకున్నారంటే ఏదైనా ఏ కలర్ అయినా ఏ డిజైన్ అయినా మీకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ ఇచ్చి వేరే ప్రైస్ అయితే ఇస్తాము.
అదే
అలా కాకుండా మీరు వచ్చేసరికి సింగిల్ శారీ కావాలంటే 339 రూపాయలు అయితే పడుతుంది అనమాట.
39 రూపాయలు.
షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి బ్రష్ పెయింట్ డిజైన్స్. అండ్ మనకి షోరూమ్స్ లో కొంచెం ఇవి ఎక్కువ మనం చూస్తూ ఉంటాము. అండ్ రెగ్యులర్ గా లో ప్రైజెస్ అట్లా వాటిలో ఇవి కలవ్ అనమాట. కానీ మనం ఏంటంటే ప్యూర్ మల్మల్ మీద మనం బ్రష్ పెయింట్స్ విత్ మనం new designs and blouse exclusive గా అయితే ఉంటుంది. అది కూడా రీజనబుల్ ప్రైజెస్. అసలు మనకి 500 బిలో ఈ సారీస్ ఉండవండి. కానీ మనమైతే ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాము. అండ్ బ్లౌజ్ పడిపోయిందా? బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. విత్ మనకి టెంపుల్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది. పళ్ళు కలర్స్ అన్ని చూసాక ఒకసారి ఓపెన్ పిక్ ఇద్దాము. అండ్ మనకి మెజంతా కలరు.
దీంట్లో ఏంటంటే మనకి 3 డిజైన్స్ మిక్స్ అయ్యి వస్తాయండి.
ఓకే అండి.
3 to 4 designs. ఇవన్నీ కలిపి 15 శారీస్ వస్తాయి మేడం సెట్ కి. 15లో మీరు 10 సెలెక్ట్ చేసుకుంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
ఓకే, మినిమం 10 అంటారా?
మినిమం 10 తీసుకోవాలి.
Okay.
ఒకటి కావాలన్నా ఇస్తా, కాకపోతే రిటైల్ ప్రైస్ వస్తుంది.
So very nice beautiful brush designs అండి. ఇవన్నీ కూడా సారీ పైన వచ్చేవి అనమాట. అండ్ సారీతో పాటే ఉంటాయి కాబట్టి మనకి ఏం పోదు. మనం ప్రత్యేకంగా సారీ రెడీ అయిన తర్వాత మళ్ళీ ఇది పెయింట్ వేస్తారన్న అపోహలు అయితే ఉండదండి. ఇది మనకి వివింగ్ లో అండ్ డిజైన్ లోనే మనకి కాన్సెప్ట్ అనేది తయారైపోతుంది. అండ్ 3 డిజైన్స్ అయితే మనం వాచ్ చేసాము. అండ్ ప్రతి డిజైన్ కి చక్కగా మనకి బ్లౌజ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. వన్ ఆఫ్ the sorry పళ్ళు చూస్తామండి ఎలా ఉంటుంది ఏంటనేది. ఓకే, బార్డర్ కలర్ వచ్చింది. వెరీ నైస్ ప్యూర్ మెటీరియల్ అండి. చాలా సాఫ్ట్ గా ఉంది కాటన్ అయితే మాత్రం. అంటే స్కిన్ కి మంచి ఫీల్ అయితే తీసుకొస్తుంది. ఇది కూడా చూడండి, మంచి ఇంగ్లీష్ చార్ట్ అయితే వచ్చింది. ఈ టైప్ లో కూడా ఒకటి వాచ్ చేసేద్దాము. Wow, okay, very nice. So beautiful blouse అండి. బ్లౌజ్ కూడా మనకి మంచి అంటే హ్యాండ్ బ్రష్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి.
ఇలా వస్తుంది.
చాలా అంటే చాలా బాగుంది. వెరీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ప్రైస్ అండి
ఇవన్నీ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి 349 పడుతుంది.
కేవలం 349 రూపాయలు. అండ్ 10 సారీస్ అబోవ్ వాళ్ళకి ప్రైస్ అయితే ఎప్పట్లాగే రివీల్ చేయట్లేదు, హైడ్ చేసి దాచిపెడుతున్నాం భద్రంగా, ఎందుకంటే మీకు లాభాలు రావటానికి. ఇదైతే గమనించండి. సో చూసారు కదండి, ఈ రోజు స్పెషల్ కాటన్స్ వీడియో ఇదనమాట. మన కాటన్ 2025 లో ఫస్ట్ వీడియో అభయాంజనేయ నుంచి. అండ్ అన్ని రకాల బ్రాండెడ్స్, అన్ని రకాల మనకి వచ్చేసరికి మంచి డిజైనరీ ప్యాటర్న్స్ అన్ని ఒక చోట చేర్చి మంచి రీజనబుల్ ప్రైజెస్ కి వీడియో అనేది రివీల్ చేశాము. అన్ని కూడా చెప్పినవన్నీ రిటైల్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్ అన్ని హైడ్ చేయబడ్డాయండి. ఎందుకంటే మీకు మంచి లాభం రావడానికి కోసమే మేమైతే ప్రైస్ అయితే ఈసారికి దాచిపెట్టాము. ఇదైతే మీరు గమనించండి. 185వ వీడియో అయితే మీరు వాచ్ చేశారు. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number 9 A block లో షాప్ అయితే ఉంటుంది. కస్టమర్ల కోసం ఆదివారమే కాదు మిగిలిన రోజుల్లో కూడా ఒక గంట ఎక్కువ పని చేయడానికి మేమైతే రెడీగా ఉంటాము. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము.
ఇంకా కాటన్ లో మీకు మేము వీడియో కోసం అనేది కొంచెమే చూపించానండి. మీకు కాటన్ లో కావాల్సినన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఒక 10 రకాలు కావాలి, 15 రకాలు కావాలి, మీకు ఇంకా ఎక్కువ రేట్లో కావాలి, తక్కువ రేట్లో కావాలి, ఆల్ ఐటమ్స్ కాటన్ లో దొరుకుతాయండి. మీకు 250 నుండి 500 వరకు కాటన్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. నేను ఐటమ్ వీడియోలో ఏంటంటే మనం కొన్ని ఐటమ్స్ చూపించగలం కాబట్టి కొన్ని చూపిస్తున్నాను. కాటన్ లో మీకు బల్క్ కలెక్షన్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది.
వితౌట్ బ్లౌజ్ అండి?
Without blouse 249 starting price madam.
Okay.